హాయ్ అండి, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలో ఉన్న ఒక ప్రత్యేకమైన ఆలయం గురించి తెలుసుకుందాం రండి. ఇప్పటి వరకు మనం వెంకటేశ్వర స్వామిని నిలుచుని ఉన్న విగ్రహాన్నే చూస్తూ ఉంటాం. కానీ కూర్చుని ఉన్న స్వామివారి రూపం చూడాలంటే మాత్రం తొండమానాడుకి వెళ్లాల్సిందే. thondaman chakravarthy తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించిన రాజు. స్వామిపై ఉన్న భక్తితో తన ఇంటిలోనే స్వామి కోసం ప్రత్యేకంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇది పురాతనమైన ఆలయం. ఇతర ఆలయాల్లో వెంకటేశ్వర స్వామి నిలబడి ఉంటారు. కానీ ఇక్కడ స్వామివారు మాత్రం యోగముద్రలో కూర్చుని మనకి దర్శనమిస్తారు. ఇది చాలా ప్రత్యేకమైన విషయం. ఇక స్థల పురాణానికి వచ్చేసరికి మన పురాణాల ప్రకారం thondaman chakravarthy స్వామి వెంకటేశ్వరుని పరమ భక్తుడు. ఆయన శ్రీ పద్మావతీదేవి తండ్రి ఆకాశరాజు సోదరుడు. తొండమాన్ ప్రతిరోజు తిరుమలకు వెళ్లి స్వామిని దర్శించుకుంటూ ఉండేవారు. కానీ వృద్ధాప్యం వచ్చేసరికి తిరుమలకి వెళ్ళలేకపోయారు. అప్పుడు తొండమాన్ స్వామివారిని తన ఇంటిలో కొలువుండమని ప్రార్థించారు. స్వామి ఆయన కోరిక మేరకు అంగీకరించి శ్రీదేవి భూదేవులతో కలిసి అతని ఇంటిలో ప్రత్యక్షమయ్యారు. అందుకే తమిళ భక్తులు స్వామిని విటిల్ ఇరందురాయ్ పెరుమాళ్ అని పిలుచుకుంటారు. తిరుమలలోని ఆలయాన్ని నిర్మించిన తొండమాన్ అదే విధంగా తొండమానేడులో కూడా ఆలయాన్ని నిర్మించారు. ఆలయ గోపురం విమానం కూడా తిరుమల ఆలయానికి పోలి ఉంటుంది. ఆలయం దగ్గరలో తొండమాన్ తవ్వించిన పెద్ద తటాకం ఉంది. ఈ పుష్కరిణిలో తిరుమల ఆకాశగంగా, కపిలి తీర్థాల నుండి నీరు వచ్చి చేరుతాయి. ఈ నీటితోనే ప్రతిరోజు స్వామికి అభిషేకం చేస్తారు. ఇక ఆలయ సమయాలు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు తెరిచి ఉంటుంది. మరలా సాయంత్రం 4 గంటల నుండి 7:30 వరకు తెరిచి ఉంటుంది. తొండమానేడు తిరుపతి నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీకాళహస్తి నుండి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుపతి బస్టాండ్ నుండి బస్సులు అందుబాటులో ఉంటాయి. ఈసారి మీరు తిరుపతి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ ఆలయాన్ని సందర్శించండి. స్వామివారి ఆశీస్సులతో మీ జీవితంలో శాంతి, సంతోషం లభిస్తాయి. ఇలాంటి మరికొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.